హాయ్ అండి, ఈ వీడియోలో మీకు మా ఇంట్లో కాసిన సొరకాయతో సొరకాయ దప్పలం ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. సొరకాయ దప్పలం అంటే చాలా పాతకాలం వంట అండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి ఎంత పెద్ద కాయ కాసిందో. ఇంత అవసరం లేదు కాబట్టి దీంట్లో సగం నేను యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ దప్పలానికి సగం ఇలా కట్ చేసిన తర్వాత దానిపైన తొక్కంతా తీసేసుకోవాలి. ఈ సొరకాయని ముక్కల్లా కట్ చేసుకుని కుక్కర్ తీసుకుని అందులోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మీకు కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ చిలికలు వేసుకోవాలి. కొంచెం పసుపు, కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. అలాగే ఇందులోకి చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం ముక్క వేసుకుంటే దప్పలంలోకి చాలా బాగుంటుంది. చింతపండు రసం వేసుకోవాలండి. అలాగే దీంట్లోకి తగినట్టు వాటర్ వేసుకోవాలి. దప్పలం అంటే ఏమీ లేదండి, పులుసే, కొంచెం మనకి వాటరీగా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకుని ఒక రెండు విజిల్స్ వేయించుకోవాలి. సొరకాయ కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం కుక్కర్ మూత తీసుకుని దీనికి తాలింపు వేసుకోవాలండి. మెయిన్ రుచి అంతా ఈ తాలింపులోనే ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు చితకొట్టుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. మర్చిపోయానండి వేయటం, వెల్లుల్లి రెబ్బలు కూడా కంపల్సరీ వేసుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకుని వీటిలన్నింటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోవాలండి. ఈ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని మనం ముందుగా ఉడికించుకున్న సొరకాయ ఉంది కదండి, అది స్టవ్ మీద పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా వేయించుకున్న తాలింపు కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొత్తిమీర అవన్నీ వేసి ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకోవాలండి. తాలింపు అంతా బాగా పడుతుంది. అంతేనండి, సొరకాయ దప్పలం రెడీ. సొరకాయ దప్పలం అన్నది పాతకాలం వంట అండి, చాలా బాగుంటుంది. ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి.